ఇత్యుక్తా సయదుం విప్రస్త మామంత్ర్యగభీరధిః వందితోభ్యర్థితో రాజ్ఞా యయౌ ప్రీతో యథాగతం. అవధూతవచ శ్రుత్వా పూర్వేషాం సజః పూర్వజః సర్వసంగ వినుర్ముక్తః సమచిత్తో బభూవః. శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నాడు. ఎవరితో? ఎవరితో? అమ్మయ్య, రైట్. ఉద్ధవా, గంభీర హృదయుడైన అవధూతాగ్రణి అంటే దత్తాత్రేయుడు వారు యదురాజుకు ఈ విధంగా ఉపదేశం చేశాడు. రాజు అవధూతను అర్చించి నమస్కరించాడు. అవధూత స్వామి రాజు నుండి అనుమతి తీసుకుని యథేచ్ఛగా వెళ్ళిపోయాడు. ఆయన నేను ఇంకా నేను చెప్పడం అయిపోయింది, నా పని అయిపోయింది. నెక్స్ట్ చేసుకోవాల్సిన పని నీది. సో 24 గంటలు 365 రోజులు నువ్వు బతికున్నంత కాలం గురువుని వెనకాల ఉండాలని చేయాల్సిన లేదు. నీ పని నీకుంది. గురువు చూపించాడు తోవ, దాన్ని పట్టుకుని వెళ్ళి ముందుకి. నీకెన్నో అనుభవాలు వస్తాయి. దాని ప్రకారంగా భగవంతుడు ఎలా, బ్రహ్మం ఎలా ఉందనేది నువ్వు నిర్ణయానికి రా. నేను చెప్పింది బ్రహ్మం అని అనాల్సిన అవసరం లేదు నువ్వు. అర్థమవుతున్నా? ఎప్పుడైతే నీ హృదయం అంతగా పరిపక్వత చెందుతుందో లోపల ఉన్నటువంటి పరమాత్మ నీకు తానే సాక్షాత్కారం అవుతాడు, నీకు తానే తెలియపరుస్తాడు అన్ని విషయాలు. ఆ విధంగా మనకి లోపల లోపలే చెప్పబడిన దాని ద్వారా వచ్చిందే వేదం అని చెప్పబడుతోంది. రైట్, ఓకే. అయిపోయిన తర్వాత మా యదువంశ పూర్వీకుడైన యయాతి సుతుడు, ఇప్పుడు కృష్ణుడు చెప్తున్నాడు, మా యదువంశంలోనే పుట్టాడు ఆ యయాతి, వాడి సుతుడు అవధూత ఉపదేశం పొంది సమస్త విధాలైన ఆసక్తులు త్యజించి, ఇది ముఖ్యం. విన్న తర్వాత ఏం జరగాలి? సమస్త విధాలైన ఆసక్తులు పోవాలి. మనకేమవుతుంది? ఆశ్రమానికి వచ్చాక ఆసక్తులు ఎక్కువ అవుతున్నాయి కదా. కాబట్టి ఆసక్తులు తగ్గిపోవాలి. త్యజించి సమదర్శి అయి, అమ్మాయ, ఇది నెక్స్ట్ పాయింట్, సమదర్శతత్వం. పరమాత్మ యొక్క లక్షణాన్ని చెప్పాలంటే, ఆయన విశేషాన్ని గుణాన్ని చెప్పాలంటే, గుర్తించాలంటే ఆయన సమదర్శి అనగా ఒకడి యందు ప్రేమ అనురాగము, ఒకడి యందు ద్వేషము కోపము ఉండదు, అందరూ సమానమే. భగవద్గీతలో ఇది ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఈ సృష్టి అంతా నాదే, ఈ సృష్టించబడిన ప్రాణులన్నీ నావే, కానీ ఏ ప్రాణి పట్ల నాకు ప్రత్యేకమైనటువంటి ఆప్యాయత లేదు, ద్వేషము లేదు. కానీ ఎవరైతే నన్ను తెలుసుకోవాలని వాడు ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడి నన్ను తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడో వాడి పట్ల కించిత్ ఆప్యాయత మాత్రం ఎక్కువగా ఉంటుంది నాకు.
అది ఆయన చెప్పింది. అంటే ఏమిటి? నీ యొక్క జీవితాన్ని ఆయన తెలుసుకోవడానికి నువ్వు నీ జీవితాన్ని వెచ్చిస్తున్నావు. సో ఆ విధంగా వెచ్చించేవాడి పట్ల నేను జాగ్రత్తగా ఉండాలి కదా. ఎందుకని అంతకుముందు చెప్పాను కదా, అనన్యాం చింతయంతో మనం. సో నేను ఎవడైతే నన్ను ఎల్లప్పుడూ ఇతరం లేకుండా నా గురించి ఆలోచిస్తున్నాడో వాడి గురించి సంక్షేమం నేను చూస్తాను అన్నాడు. అటువంటి వాడి పట్ల నా ప్రేమ ఉంటుంది. కానీ పుట్టిన అందరి మీద నాకు ప్రత్యేకమైన ప్రేమ లేదు. ఎందుకంటే ఎవడికి వాడు పుట్టిన తర్వాత ఆ శరీరాన్ని నమ్ముకుని ఆ శరీరంతో వచ్చే సంబంధాలతో వాడి జీవితాన్ని వాడు దిద్దుకుంటున్నాడు. చేసే కర్మ కర్మగా మార్చుకుంటున్నాడు వాడు. కాబట్టి దానికి పరమాత్మ యొక్క ప్రమేయం ఏముందండి? లేదు. అర్థమైందా? సో ఆ విధంగా చెప్పాడు. కాబట్టి ఆయన సమదర్శి అయి సమబుద్ధి కలిగి ఉన్నాడు. అంటే అన్నీ దేని టైం ప్రకారం దీని ప్రకారం అది జరుగుతోంది, ఇందులో నా ప్రమేయం లేదు, అడ్డుపడి ఆపటానికి ప్రయత్నం నేను చెయ్యకూడదనేది మనం నేర్చుకోవాల్సిన విషయం. సరే, ఇది వెంటనే ఆశ్రమానికి అప్లై చేయకండి. ఎందుకంటే మీ అందరికీ గురువుగారు ఎందుకు ప్రతి దాంట్లో మాట్లాడుతుంటాడని మీకు అనుమానం వస్తుంది. ఇది వేరు, this is administration. ఏనన్నా మీరు ఆఫీసులో పనిచేస్తున్నారు, మిమ్మల్ని వదిలేసి కదా చాలు, మీరు ఎప్పుడంటే రాత్రి ఏడింటికి వెడతావు అసలు రాకుండా పోతావు, కావాలంటే ఏలు ముద్ర కొట్టి వెళ్ళిపోతావు. అవునా కాదా? కాబట్టి డిసిప్లిన్ అవసరమా అక్కర్లేదా? ఎరా తండ్రి, కేవలం ఆఫీసులో చేరంగానన్నా అన్ని ఫ్రీడమ్లు ఇచ్చేయాలి నీకు? ఇక్కడ కూడా అంతే. అందువలన సమదర్శనం సమబుద్ధి అంటే నీకు సమత్వంగా ఉండడం నేర్పడానికి కావలసినటువంటి క్రమశిక్షణ ఇవ్వాలి. ఇక్కడ వాడు వచ్చి కంప్లైంట్ చేశాడు, వెనంగానే వాడు వెనకాల వెళ్ళిపోయి మనం పడిపోకూడదు. చెప్పేదంటే ఎంత ఉందో తెలుసుకోవాలి, అప్పుడు నువ్వు రియాక్ట్ అవ్వాలి. ఎందుకు? సమదర్శనము సమబుద్ధి కోసం. అదేనా? అది ఓకే, రైట్. అట్లాగే సాధువు సమదర్శి కావాలి. ఇది మనందరికి ఇచ్చేటువంటి సలహా లేక అడ్వైస్. కాబట్టి మనం జరుగుతున్న విషయాల పట్ల ఎక్కువగా ప్రభావితం కాకుండా సమదర్శనం, ఇది జరగాల్సింది జరిగింది, జరగని. అలా అని నీ బాధ్యత మాత్రం మర్చిపోవద్దు. రామచంద్ర, నువ్వు చాలా ఆసక్తిగా చూస్తున్నావు. సమదర్శి అంటే ఏం జరిగినా కూర్చోండి గురుగారు అంటావని, అది కాదు నాన్న. నీ బాధ్యత నెరవేర్చిన తరువాత ఏది జరిగినా దాన్ని అంగీకరించు. అర్థమవుతుంది బేట? తేడా తెలుసుకోండి. సమదర్శనం అంటే అర్థం ఏమిటంటే నీవు చేయవలసిన కర్మని, విహిత కర్మని నీవు సర్వశక్తివంతంగా నీ పూర్తి యథేశక్తితో యథాశక్తిగా నువ్వు దాన్ని చేసిన తర్వాత వచ్చే ఫలితాన్ని గురించి వర్రీ కావద్దు. అర్థమవుతుందా? సమదర్శనం అంటే అది. అంతేగాని ఏమీ చేయకుండా కూర్చుని దాని అంతటా అవుతుంది గురుగారని. సపోజ్ అక్క పొయ్యి వెలిగించకుండా గిన్నె పెట్టింది అనుకో, అన్నం గిన్నె, మనందరికీ అన్నం తయారవుతుందా?
రాదు కదా. ఎందుకంటే చేయాల్సిన పని చేయాలి. ఆ అగ్నిని నీ లోపల రగించేవాడే గురువు. ఇక వండుకున్న తర్వాత వంటకాలు చేసుకునే పని నీది. చికెన్ కూర చేసుకుంటావా, కొబ్బరి కూర చేసుకుంటావా, లేకపోతే వంకాయ చేసుకుంటావా, నీ ఇష్టం అది. అర్థమైందా? సమదర్శనం అంటే ఊరికే సమదర్శనం అంటే చూస్తూ కూర్చోవడం కాదు, సారీ, దాన్ని అర్థం చేసుకోవడం జాగ్రత్త చేయాలి. నీ పని నువ్వు చేసిన తర్వాత, చేయవలసిన పూర్తి శక్తిగా చేసిన తర్వాత వచ్చిన ఫలితాన్ని నువ్వు సమదర్శనం సరే వదిలేయి, యాక్సెప్ట్ ఎవరి మూమెంట్. కర్మయోగం, కర్మ సిద్ధాంతం. నీ పని నువ్వు చెయ్యి, ఫలితం ఆశించకు, అది ఎలానా కానీ మనకు అనవసరం. సో ఆ విధమైన దానికి రావాలని చెప్పడమే ఇందులో ఉన్నటువంటి రహస్యం. ఓకే.